రాజమండ్రి నడిబొడ్డు సిటీలో పురవీధులలో సాయంత్రం పూట తిరుగుతున్నామండి. చూడండి ఎంత రష్గా ఉందో చూడండి. చూడండి చుట్టూ షాపులు. హైదరాబాద్లో ఒక బజార్ ఉన్నట్టుందా చూడండి ఎలా ఉందో.
మేడం గారు చీరలో జాకెట్ ముక్కలా.
అంటే రోజ్ మిల్క్ కోసం అండి ఇక్కడ ఫేమస్ అంట. రోజ్ మిల్క్ బాగుంటుందా తులసి? రోజ్ మిల్క్ బాగుంటుందా?
రోజ్ మిల్క్ ఇక్కడ చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది.
రోజ్ మిల్క్ చాలా సూపర్గా ఉంటుంది. అందుకనే మా పాప కొనటానికి వచ్చింది, వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి తీసుకెళ్తుందంట. మాకో బాటిల్ చూడండి ఇదే. ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది నాకు ఒకటి. తెచ్చావా?
రోజు ఒకటి సేమ్ ఒకటి పార్సల్.
లేదు, ఇదే ఫస్ట్ టైం తాగుతున్నా. అచ్చం రోజ్ మిల్క్. చిన్నప్పుడు కలజోళ్ళు కొనుక్కునే వాళ్ళం కదా.
కొనుక్కురమ్మంటే కొనుక్కొచ్చి మార్చిలు ఎంత బాగుంటాయో.
ఏం చేస్తామ్మా?
బ్రెడ్ బజ్జీ ఇవ్వండి. రెండు బ్రెడ్ బజ్జీ,
వాటర్ రెండే కదా.
రెండు బ్రెడ్ బజ్జీ ఇవ్వండి. విడివిడిగా ఇవ్వండి.
కావాలి.
నేను పట్టుకుంటే నాకు.
అది నువ్వు అటు భయం వేసింది.
ఏంటంటే పాలు వెచ్చబెట్టి చల్లారిన తర్వాత
రోజ్ మిల్క్ ఎలా తయారు చేయాలో అయితే తెలియదు కానీ నేనైతే బాటిల్ కొన్నానండి. మా ఆడపడుచు వాళ్ళు అయితే వాడతారనమాట. అందుకని తననే నేను చెప్పమంటున్నాను, తను చెప్తుంది.
ఒక గ్లాస్ పాలలో చల్లారిన తర్వాత ఇది ఒక మూతడు రోజుకు మెల్లకు ఒక ఏంటి దీన్ని ఒక 2 స్పూన్లు వేయాలి.
రోజ్ మిల్క్
వేసి ఒక చల్లారిన తర్వాత ఐస్ ముక్కలు వేసుకొని తాగే. అదేంటి వాళ్ళ గిన్నెడన్న మిగిలింది చట్నీ చేయమన్నారు.
అంది, అన్నం మిగిలిందని చెప్పి పడుతుందండి. మజ్జిగన్నం తింటానండి,
బజ్జీ లేవు అక్కడ,
లేకపోతే పాలు పోసుకొని తింటానండి.
పాలు కూడా లేవు అక్కడ.
అసలు పుట్టానని తింటానండి. అన్నం మిగిలిందని తిడుతుందండి. అన్నీ తాగదు కానీ రా అంది. మజ్జిగ అదేంటి బజ్జీ తినమంది, రోజ్ మిల్క్ అంది, సేమియా అంది, అన్నీ తిన్నాము.
ఉప్పు కారం వేసుకొని తినాయి.
మళ్ళీ అన్నం తింటే బ్రెడ్ బజ్జీ బాగుంది, బ్రెడ్ బజ్జీ సూపర్ ఉంది,
బ్రెడ్ బజ్జీ, బ్రెడ్ బజ్జీ ఇక్కడ చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి. మీరు ఇక్కడే తింటారండి?
ఎప్పుడు ఇక్కడేనండి మేము.
అయ్యో అవి పర్లేదండి, మాకు కూడా ఇప్పించారండి మీరు. అవునండి, మాకు కూడా ఇప్పించినారండి, చాలా సంతోషం అండి మీకు, ధన్యవాదములండి.
ఇక్కడ మన అక్కడ అమ్ముతున్నారు మరి.
ఆటో
ఆటో ఎక్కి కార్ దాకా వెళ్ళి, ఆటో ఎక్కి కార్ దాకా వెళ్ళి మళ్ళీ కార్ ఎక్కి వెళ్దాం. ఏంటిది
ముసలోళ్ళతో రావద్దండి.
ఎలా?
ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి, అయిపోయింది.
ఆయన అంత ఉండి ఆటో నడుపుకుంటున్నాడు.
చక్కగా 12 హారతులు ఒకటి చూసాం. సోమేశ్వర ఆలయం చాలా బాగుంది. తర్వాత ఇస్కాన్ టెంపుల్ ఒకటి బాగుంది, పర్వాలేదు.
పొద్దున బామ్మ ఎంత స్పీడ్ నడిచింది తెలుసా? బామ్మనే బెటర్ అనిపించింది.
ఇంకోటి పుష్కర్ ఘాట్ దగ్గర ఆ హారతులు అయితే చాలా చాలా బాగుందన్నమాట.
వాకింగ్ చేయాలి, తిని పడుకోవడం కాదు.
ఇంతటితో రాజమండ్రి మొత్తం చూడటం అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఓకేనా, బాయ్ అందరికీ.
చూడు మరి.
అది పెద్దలకు అన్నీ తెలిసినప్పుడు, ఏం తెలియని పెద్దల దగ్గరికి వెళ్ళి నేను చెప్పి నేను ఏదో అంటే
పెద్దోళ్ళు ఉన్నారే.
తెలిసిన నాలుగే ఇంకా అవే. అసలు
నాకు కొద్దిగా ఏం తెలిసిందని అందరికి అందరు సరిపోయారు.
అన్న చెల్లెళ్ళు
నువ్వు మహేశ్వరి.
నా అమ్మాయి పడుతుంది మహేశ్వరి మహేశ్వరి అని. నువ్వు మహేశ్వరి, నేను గీతేశ్వరి. ఎందుకంటే వాడు జోగేంద్ర అన్నట్టు.
నువ్వు బాగా.